హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పుదీనా పల్లీల పచ్చడి అండి. మీరు ఎప్పుడు పుదీనా పచ్చడి ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఇలా ఒకసారి పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో అండి, చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. టేస్ట్ చూసాక మీరే అంటారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ మనము నేనైతే చిన్న సైజు కట్టెలు 2 తీసుకున్నానండి, పుదీనా కట్టెలు. వాటిని ఆకులు ఇలా చుంచుకున్నానండి. ఆకులు తీసిన తర్వాత ఫ్రెష్గా 2 సార్లు కడిగి ఇలా బౌల్లో పెట్టేసుకున్నానండి. ఎప్పుడు కానీ పుదీనా అనేది ఆకులు ఇలా తీసుకున్న తర్వాతనే కడగాలండి. వర్షాకాలంలో అయితే ఆకులకు చిన్న చిన్న పురుగులు ఉంటాయండి పుదీనాకు. ఒక వెడల్పాటి కడాయి తీసుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేయించేటప్పుడు గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. పల్లీలు వేగినాయా లేదా అని మనం చేతితోటి ఒకటి తీసుకొని చేతితో నలిపితే పొట్టంతా ఊడిపోవాలండి. అప్పుడే మనకు పల్లీలు అనేది పర్ఫెక్ట్గా వేగినట్టండి. ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు. ఈ పచ్చళ్ళలోకి ధనియాలు వేయించడం వలన మరింత టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 7-8 వరకు వేసుకొని, అల్లం చిన్న సైజు ముక్క కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి పోపులోనే. అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ఒక 10-15 వరకు ఇలా కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే పైకి చిట్లకుండా ఉంటాయి. పచ్చిమిర్చి అనేది త్వరగా వేగిపోతాయండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. ఒక 50% ఫ్రై అయితే సరిపోతుందండి పచ్చిమిర్చి అనేది. ఆ తర్వాత పచ్చిమిర్చి కొంచెం పక్కకనేసి పుదీనా వేసేయండి. మనం ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాం కదా పుదీనా. మీరు పచ్చిమిర్చి వేసేటప్పుడు చూసి వేసుకోండి, కొన్ని స్పైసీగా ఉంటాయి. నేను వేసిన పచ్చిమిర్చి అంత స్పైసీగా ఏమి ఉండవండి. పుదీనా వేసిన తర్వాత మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోండి. మూత పెడితే దీంట్లో ఆవిరి అనేది వస్తుందండి మనకు. పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి, పచ్చిమిర్చి పుదీనా కూడా. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేయండి. ఒక 2 టమాటాలు తీసుకొని బాగా పండిన టమాటాలు తీసుకోండి 2. అలాగే నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోండి. మరీ ఎక్కువగా చింతపండు అనేది వేసుకోకండి, పులుపు ఎక్కువైపోతుంది మనకు, పచ్చడి అనేది టేస్ట్ అనేది మారిపోతుందండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కొంచెం అలా కలబెట్టేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి, మగ్గిపోతాయి. మరీ ఎక్కువగా మగ్గనవసరం లేదండి. పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలు మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. కచ్చాపచ్చాగా మిక్సీ పడుతుందండి మనకు. పల్లీలు మిక్సీ పట్టిన తర్వాత మాత్రమే పుదీనా పచ్చిమిర్చి అనేది వేసేయాలండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి అలా తిప్పేసేయండి.
చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయాయి, పూర్తిగా చల్లారిపోయిందండి నాకు. ఇప్పుడు టమాటాలు కూడా దీంట్లో వేసేసి ఉప్పు కూడా వేసుకోండి. ఒకసారి అలా తిప్పేసేయండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఒక వెడల్పాటి స్టీల్ కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. మీకు నచ్చితే పొట్టు తీసుకొని దంచుకోండి, లేదంటే పొట్టుతో సహా దంచుకొని వేసుకున్న బాగానే ఉంటుందండి. కానీ తప్పకుండా వెల్లుల్లి రెబ్బలు మాత్రం పోపులో వేసుకోండి, చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. ఒక 3 వరకు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. దీంట్లోకి కొత్తిమీర పోపు అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మీకు నచ్చితే చిటికెడంత ఇంగువ కూడా పోపులోనే వేసుకోండి. పచ్చడి మరింత టేస్ట్ వస్తుందండి మనకు ఇంగువ వేసుకుంటే. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదా పచ్చడి, దీన్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేసుకోండి. పచ్చడి అనేది కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వలన పచ్చడి అనేది 2 రోజుల వరకు నిల్వ ఉంటుందండి మనకు. టేస్ట్ కూడా ఏం మారదండి. ఈ పచ్చడి అన్నంలోకి కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుందండి పచ్చడి అనేది. ఈ పచ్చడి మీకు నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ పచ్చడి ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.